అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో అవగాహనకు సోపానాలు అనే అధ్యాయంలో బాబా ఆత్మ మనస్సు ద్వారా అవగాహన చేసుకోబడదు అన్నారు. ఆధ్యాత్మిక అవగాహనను పొందడానికి ముందుకు నడిపించే విభిన్న సోపానాలను ఆత్మ మరియు భౌతికాల మధ్య గల ప్రాథమిక వ్యత్యాసాల ద్వారా చక్కగా తెలుసుకొనవచ్చును. భౌతికాన్ని అర్థం చేసుకోవడానికి భౌతిక మార్గాలు మరియు ఆత్మను అర్థం చేసుకోవడానికి ఆధ్యాత్మిక మార్గాలు ఉన్నాయి. భౌతికం విభిన్న ఇంద్రియాల ద్వారా అందించబడిన సమాచారాన్ని వినియోగించుకోవడం ద్వారా మనస్సు లేక బుద్ధి ద్వారా గ్రహింపబడుతుంది. కానీ ఆత్మ కేవలం ఆత్మ ద్వారానే అవగాహన చేసుకోబడుతుంది. ఏ పనిముట్టు లేక ఉపాధి అవసరం లేకుండా ఆత్మ తన స్వయం జ్ఞానాన్ని అనుభూతి పొందే అవగాహన చాలా ఉన్నతమైనది, సాధించడానికి చాలా కష్టసాధ్యమైనది మరియు అరుదైనది. ఆత్మానుభూతిని అర్థం చేసుకోవడానికి హృదయమే మంచి మార్గం, మనస్సు ద్వారా అది సాధ్యపడదు అన్నారు మెహెర్ బాబా. భౌతికానికై ఉండే మానసిక అవగాహనలు ఆత్మ కోసం సరిపోవు అన్నారు మెహెర్ బాబా. మనస్సు భౌతిక విషయాలు, అవి మానవులకిచ్చే ప్రోద్బలాలపైన పని చేయడానికి అలవాటు పడి ఉంటుంది. ఎందుకంటే భౌతిక విషయాలకు సంబంధించిన బుద్ధిగ్రాహ్యమైన ఈ అవగాహన కామవాంఛల నుండి వెలువడినదై ఉంటుంది. మనస్సు ఆధ్యాత్మిక సమస్యల వైపు మరలినప్పుడు భౌతికంలో అలవరుచుకున్న పద్ధతుల ద్వారానే వాటిని తీర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. అలా చేయడంలో భౌతిక విషయాలను బుద్ధి ద్వారా తెలుసుకోవడానికి ఉపయోగించిన సూత్రాలనే ఉపయోగిస్తుంది. అందువల్ల ఆధ్యాత్మిక సమస్యలను అవగాహన చేసుకోవడానికి చేసే ప్రయత్నంలో మనసు విఫలమవుతుంది. ఎందుకంటే భౌతిక విషయాల అవగాహనకు బుద్ధి ద్వారా ఏర్పరచుకున్న సూత్రాలు అంటే సిద్ధాంతాలు ఆత్మను తెలుసుకోవడానికి సరిపోవు. అవి కళ్ళతో వినడానికి, చెవులతో చూడడానికి చేసే ప్రయత్నాల వంటివి. మనస్సు హృదయంతో ప్రమేయం లేకుండా ఆత్మను తెలుసుకోవాలని ప్రయత్నిస్తే అది భౌతికానికి సంబంధించిన సామ్యాలనే ఉపయోగించుకోవలసి వస్తుంది. మరియు దానివల్ల ఆత్మను కూడా మనస్సుకు సంబంధించిన ఒక భౌతిక వస్తువుగా భావించే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఆత్మ మనస్సుకు సంబంధించిన భౌతిక వస్తువు కాదు అన్నారు మెహెర్ బాబా.
మరి మనస్సు హృదయాల మధ్య సంఘర్షణ, దీని గురించి బాబా ఇలా అంటున్నారు. మానసిక పద్ధతులు బుద్ధినే తెలుసుకునేందుకు మూలాధారంగా కలవై ఊహ ద్వారా నిర్ణయాలకు మూలమైన నిరూపణలపైన ఆధారపడి కొనసాగేవి. కావున వాటితో పోలిస్తే హృదయం యొక్క పద్ధతి చాలా ప్రత్యేకమైనది. ఒక వ్యక్తి ప్రపంచంలో పొందే విభిన్న అనుభవాల ద్వారా తన జీవితంలో క్రమేణా తెలుసుకునే విలువలను హృదయం అవలీలగా అంతఃప్రేరణతో తెలుసుకుంటుంది. ఆధ్యాత్మిక అవగాహన కోసమే అతని దృష్టి కేంద్రీకరించబడి ఉంటుంది. కావున అది అలా సాధ్యమవుతుంది. చాలామంది జీవితాల్లో మనస్సు మరియు హృదయం పరస్పరం విభేదిస్తూ ఉంటాయి. ఆ రెంటి మధ్య ఉండే విభేదం అయోమయ స్థితిని కలిగిస్తుంది. హృదయం తనదైన పందాలో జీవితం యొక్క ఏకత్వాన్ని అనుభూతి పొందుతూ ప్రేమ, త్యాగం మరియు సేవలతో కూడిన జీవితం ద్వారా తన కర్తవ్యాన్ని నెరవేర్చాలి అనుకుంటుంది. అది ఎప్పుడూ తీసుకోవడానికి బదులు ఇవ్వడానికే సంసిద్ధంగా ఉంటుంది. దానిని నడిపించడానికి కావలసిన శక్తిని అంతఃకరణలోని ఆధ్యాత్మిక ప్రేరణ వల్ల పొందుతుంది. ఆంతరంగిక జీవితంలోని తక్షణ ప్రేరణ ద్వారా వ్యక్తం చేసుకుంటుంది. మనస్సు భౌతిక వస్తువులతో వ్యవహరించినప్పుడు కోరే బుద్ధిగ్రాహ్యమైన ప్రమాణాలను లేక సాక్ష్యాలను హృదయం లక్ష్యపెట్టదు. ప్రాపంచిక వస్తువులతో నెరిపే వ్యవహారంలో మనస్సు నానాతత్వంలో భిన్నత్వంలో మునిగిపోతుంది. అందువల్ల మానవత్వాన్ని విభజించి దానిని స్వార్థంగా విషయసక్తంగా ఉంచే అహంకారపూరితమైన స్వభావాలను పెంపొందిస్తుంది. కానీ హృదయం అంతరంగంలో ప్రేమ ప్రకాశంతో నిండిన అనుభూతులను, అందరిలో ఉన్న ఆత్మ యొక్క విచక్షణాన్ని పొందుతూ మానవత్వాన్ని నిస్వార్థంగానూ ఉదారంగానూ మలచి సంఘటితం చేసే త్యాగమయమైన స్వభావాల ద్వారా వ్యక్తపరుచుకుంటుంది. అందువల్ల అంతరాత్మ ప్రబోధానికి జీవితం యొక్క పైపైన కనబడే విషయాలపైన ఆధారపడి బుద్ధి చేసే నిర్ణయాలకు మధ్య వైరుధ్యం తప్పకుండా చోటు చేసుకుంటుంది అన్నారు మెహర్ బాబా. మనసు హామీ కోసం లేదా విశ్వాసం కోసం ప్రాకులాడుతుంది అన్నారు బాబా. దీని గురించి బాబా అంటున్నారు, మనసు హృదయపు పరిధిలోనికి చొచ్చుకుపోయినప్పుడు అది ప్రేమను వ్యక్తం చేయడానికి ముందుగా ఏదో ఒక షరతు పూర్తి చేయబడాలనే విషయంలో హామీని కానీ విశ్వాసాన్ని కానీ కోరి మాత్రమే చేస్తుంది. కానీ స్వచ్ఛందంగా షరతులు లేకుండా వ్యక్తం చెయ్యకపోతే అది ప్రేమ కాదు.
అది ఏదో హేతుబద్ధంగా నిర్ణయింపబడేది కాదు. అది బేరసారాల ఫలితంగా వచ్చేది కాదు. ప్రేమించే వ్యక్తి లేదా వస్తువు గురించి ప్రేమించడానికి ముందు రూఢీ చేసుకోవాలంటే అది స్వార్థాన్ని లెక్కించుకోవడమే అవుతుంది. చాలామంది నన్ను ప్రేమించడానికి ముందు నా దివ్యత్వంలో విశ్వాసం కోసం నిరూపణ కావాలంటారు. అంటే నా ఆధ్యాత్మిక స్థితి గురించిన రుజువుల కోసం మహత్తులను ప్రదర్శించాలి అనుకుంటారు. ఇలాంటి విశ్వాసం తరచుగా ఉన్నతమైన ప్రేమను పొందడానికి అవరోధంగానే నిలుస్తుంది అన్నారు మెహర్ బాబా. కానీ సహాయకారిగా కాదు. ఎందుకంటే ఆ ప్రేమ తను ప్రేమించడానికి ఎంచుకున్న వ్యక్తి నుండి ఏమైనా పొందే విషయం గురించి ఏమాత్రం శ్రద్ధ కనబరచదు అన్నారు బాబా. మరి బుద్ధి ద్వారా కలిగే నమ్మకం స్వచ్ఛంద ప్రేమకు అవరోధం అంటున్నారు మెహర్ బాబా. మనసు ఎప్పుడైతే విశ్వాసాన్ని, ప్రమాణాన్ని ఆధ్యాత్మిక అవగాహన కోసం కనబడే సాక్ష్యాలు మరియు మహత్తుల ద్వారా కోరుకుంటుందో అప్పుడది సమంజసంగా హృదయానికి చెందిన పరిధిలోనికి చొరబడినట్లే. ఒక వ్యక్తి వస్తు ప్రపంచంలో ఆశించే నిర్దిష్టమైన కనబడే ఫలితాల గురించిన హామీలను కోరుకున్నప్పుడే విశ్వాసం మరియు ప్రమాణం అనేవి ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. ఒక వ్యక్తి అతని బుద్ధి ద్వారా కొన్ని మహత్తులు లేదా భౌతిక లాభాల ఆధారంగా భగవంతునిపై నమ్మకాన్ని ఏర్పరుచుకున్నాడని అనుకుంటే దానివల్ల అతని హృదయం లోపల కూడా అనుభూతి కలుగుతుందని చెప్పలేం. ఈ రకమైన సంఘటనలపైన ఆధారపడి ఉండే అతని నమ్మకం భగవంతుని ఎడలగల విశ్వాసం అయితే భయం ద్వారానో లేదా కృతజ్ఞతాపూర్వకమైన కర్తవ్యంలాగానో ఉంటుంది. ఏ రకమైన పరిమితులకు లోనుగాని ప్రేమ మనస్సుకు గోచరమయ్యే విషయాల వల్ల కలిగే విశ్వాసం ద్వారా ఉద్భవించదు. ప్రేమ లేని చోట ఆనందం లేదు, అస్తిత్వం యొక్క సౌందర్యము ఉండదు. నిజానికి ప్రేమ సముద్రుడైన భగవంతుని స్వభావాన్ని మనసు గ్రహించలేదు. భగవంతుడు ప్రేమ ద్వారానే తెలియబడాలి కానీ మహత్తుల కోసం బుద్ధి ద్వారా చేసే శోధనల వల్ల కాదు అన్నారు మెహర్ బాబా. అకారణంగానే నాకు చాలా సన్నిహితమైన వారికి, ప్రియమైన వారికి ఎట్టి మహత్తులు ప్రదర్శించను. నేను అద్భుతాలు మహత్తులు చేసి ఇతరులకు నమ్మకం కలిగించే బదులు ఎలాంటి అనుచరులు లేకుండా ఉండడమే కోరుకుంటాను.
నన్ను ప్రేమించే వారికి అంతకుముందు ఎన్నడూ కలగని ఆధ్యాత్మిక అనుభూతులు తరచూ కలుగుతాయనేది సత్యం. ఈ అనుభూతులు వారి హృదయాలు ఇంకా ఉప్పొంగడానికి దోహదపడతాయి. కానీ అవి బుద్ధి ద్వారా కలిగే విశ్వాసం కోసం మనసులోని ఆకాంక్షను పెంచడానికి ఉద్దేశింపబడిన కావు మరియు వాటిని లక్ష్యంగా తీసుకోరాదు అన్నారు మెహర్ బాబా బుద్ధి ద్వారా కలిగే నమ్మకం స్వచ్ఛంద ప్రేమకు అవరోధం అనే విషయంలో. మరి ఆత్మదర్శనం హృదయం ద్వారా మాత్రమే. దీని గురించి రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా.